చుట్టుపక్కల వాళ్ళతో, ఇతరులతో మనం షేర్ చేసుకున్నట్లయితే మన స్టోరీని, మన యొక్క టెస్టిమోనీని మరి అనేక మంది ఆయన యందు విశ్వాసం ఉంచుతారంట. హల్లెలూయా. సో వెళ్ళి నువ్వు వెళ్ళి యేసు ప్రభు వారిని నమ్ముకోకపోతే నువ్వు నరకానికి వెళ్తావు, నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తావు, అలా చెప్పే అవసరం లేదండి. మనకు మన మనము ఆ విధంగా దేవుని సువార్త ప్రకటించే అవసరం లేదు. ఒక స్పెషల్ వేగా ఆయన ఎంత ప్రత్యేకమైన వాడు, ఎలా మన జీవితంలోకి ఆయన ఆ మరి వచ్చి మన జీవితాన్ని అద్భుతముగా మన మన జీవితాన్ని ట్రాన్స్ఫార్మ్ చేశాడు. మనము మునుపటి వలె లేమండి. యేసు ప్రభు వారు లేనప్పుడు మన జీవితము మన జీవితం అంధకారంలో ఉండేది. కానీ ఆయన మన జీవితంలోకి వచ్చే వచ్చాక మన జీవితంలో వెలుగు ఎలా ప్రకాశించింది. ప్రభు వారిని తెలుసుకోవాలని అన్యజనులు, నాన్ బిలీవర్స్ కానీ ఆయన ఆయన ఏంటో తెలుసుకోవాలని చాలా మంది క్యూరియస్ గా ఉన్నారంట, ఆసక్తితో చూస్తున్నారంట యేసు ప్రభు వారిని తెలుసుకోవాలని. మరి ఎలా తెలుసుకుంటారు వారు మన యేసు ప్రభు వారి గురించి అంటే, మన జీవితంలో చేసిన కార్యాల ద్వారా, మన జీవితంలో జరుగుతున్న ఆశ్చర్య కార్యాల ద్వారా మనం మనము ఎలా మార్చబడుతున్నాం, ఎలా మనల్ని ముందున్న జీవితానికి మనం ఎలా ముందు అంధకారంలో ఉన్నాము, ఎలాంటి అంధకారమైన జీవితంలోంచి వెలుగు మన జీవితంలో ఆయన వెలుగు ఎలా ప్రకాశిస్తుందో దాన్ని బట్టి అన్యజనులు మరి చూసి మరి యేసు ప్రభు వారిని తెలుసుకోవాలంట. అంతేకాని మరి యేసు ప్రభు వారిని నమ్ముకోకపోతే నువ్వు నరకానికి వెళ్తావని, లేకపోతే స్వర్గానికి వెళ్తావని ఈ విధంగా మనం ఆయన గురించి చెప్పకూడదండి. ఏదో మినిస్ట్రీ చేయాలి, నేనేదో సువార్త ప్రకటించాలి, ఒక మినిస్ట్రీ పెట్టాలి అనే ఉద్దేశంతో నేను you YouTube channel start చేయలేదు. కానీ దేవుడు నా జీవితంలో చేసిన మేలులు, ఎలా ఆయన నా జీవితంలోకి వచ్చాడు, ఎలా నా నా జీవితంలో ఎలా నన్ను కష్టాల నుంచి విడిపించాడు, ఎలా ఆయన నన్ను అంధకారంలో నుంచి వెలుగులోకి నడిపిస్తున్నాడు, ఎలా ఆయన నా జీ నా హృదయాన్ని మార్చాడు, నా జీవితాన్ని మార్చాడు, ఆయన ప్రేమతో ఎలా నింపాడు, ఎలా నన్ను క్షమిస్తున్నాడు, ఎలా మంచితనంతో ఎలా నింపుతున్నాడు, ఈ విధంగా నేను ఆయన గురించి, ఆయన ప్రేమను మరి ప్రతి ఒక్క మనిషితో నేను షేర్ చేసుకోవాలని మరి ఈ ఛానల్ని నేను ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఈ ఛానల్ ద్వారా నేను నా జీవితంలో యేసు ప్రభు వారి ప్రేమను నేను ఎలా అనుభవిస్తున్నాను, ఎలా ఆయన ప్రేమను రుచి చూశాను, ఏ విధంగా నా జీవితం ఆయన ద్వారా మార్చబడింది, ఎలా నా జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు అని ఎవ్రీ డే నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్న ఆయన యొక్క ప్రేమను నేను మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ ఛానల్ని ఓపెన్ చేయడం జరిగిందండి. హల్లెలూయా. సో మనం ఏంటి, మన జీవితం ద్వారా యేసు ప్రభువుని ప్రతి ఒక్కరికి పరిచయం చేయడం అండి. హల్లెలూయా. మన జీవితం ద్వారా మనం ఇతరులకు యేసు ప్రభు వారిని పరిచయం చేయాలి. హల్లెలూయా. ఇంట్రడ్యూస్ చేయాలి యేసు ప్రభు వారిని. హల్లెలూయా. సో మనం ఎప్పుడైతే యేసు ప్రభు వారిని మన జీవితంలో మార్పును చూసి, మన జీవితంలో అనేకమైన సంకెళ్ళు, బంధకాలు ఎలా తెగిపోతున్నాయి ఆయన మన జీవితంలోకి ప్రవేశించడం ద్వారా అనేది చూసి అనేక మంది మరి యేసు గురించి తెలుసుకోవాలని ఆసక్తి కలిగి ఉంటారంట. హల్లెలూయా. ఎవరైతే బిలీవర్స్ కాదో, ఎవరైతే అన్యజనులు అయి ఉన్నారో, ఇంకా యేసుని తెలుసుకొని వారు. సో మనము యేసు ప్రభు గురించి ఒక సాక్ష్యము మనం పంచుకుందామండి. యేసు ప్రభు మన జీవితంలో చేసిన కార్యాలు, టెస్టిమోనీస్ మనం షేర్ చేసుకోవడం మన పని, ఆయన ప్రేమను షేర్ చేసుకోవడం మన పని. మరి మిగతా కార్యం యేసు ప్రభు వారే చేసుకుంటారు. Hallelujah, praise the Lord, God bless you.